బైబిల్లోని మొదటి గ్రంథం పేరు ఆదికాండం.
ఇప్పుడు మనం ఆదికాండం గ్రంథంలోని మొదటి పేజీని పరిశీలించబోతున్నాం. ఇది దేవుడు ఈ విశ్వాన్ని సృష్టించి దానిని క్రమబద్ధీకరించడం గురించి జాగ్రత్తగా రూపొందించిన వృత్తాంతం.
సరే, దాన్ని పరిశీలిద్దాం. ఇప్పుడు బైబిల్ ప్రారంభ వచనం ఇలా ఉంది: ఆదియందు దేవుడు ఆకాశాలను భూమిని సృష్టించాడు.
అయితే మీ బైబిల్ అనువాదంలో భూమి ఆకాశములను అని ఉండొచ్చు. హెబ్రీ భాషలో బైబిల్లోని ఆకాశం అనే మాటకి సాధారణంగా మన పైన కనిపించే వైశాల్యం అని అర్థం. అలాగే భూమి అనే మాట ఈ భూగోళం అని కాక నేల అని అర్థమిస్తుంది.
అంటే మన కింద ఉన్న నేల.
అవును, ఈ వచనం దీని తరువాత కనిపించే వివరణలో ఏమి జరగబోతుందో మనకి సూచిస్తుంది. అది ఇలా ఉంటుంది.
భూమి నిరాకారంగా, శూన్యంగా ఉంది.
ఈ పదబంధం హెబ్రీలో భూమి తోహు వహోహులాగా ఉంది అని రాసి ఉంది. దాని అర్థం అది క్రమరహితంగా, నివాసులు లేకుండా శూన్యంగా ఉంది అని. సృష్టికి పూర్వస్థితి గురించి మాట్లాడే పురాతన పద్ధతి ఇది. మనం దానిని శూన్యము అని పిలవవచ్చు. బైబిలు రచయితలకు ఉనికిలో లేకపోవడం అంటే ఒక ఉద్దేశం, ఒక క్రమం లేకపోవడం. దీని తరువాతి లైనులో ఇదే విషయం చెప్పడానికి వివరణ ఉంది.
చీకటి అగాధజలాలపైన అల్లాడుతూ ఉంది. అగాధజలాలు అంటే ఏమిటి?
అంటే అది అంధకారంతో నిండిన ఒక మహాసముద్రం. సృష్టికి ముందు ఉన్న పరిస్థితిని వర్ణించడానికి ప్రాచీన కాలపు ప్రజలు ఈ విధమైన మాటలు కూడా వాడారు. ఇక నుండి విషయం చాలా ఆసక్తికరంగా తయారయింది. ఎందుకంటే ఆ అంధకారమయమైన నీటిలో దేవుడు ఉన్నాడు.
దేవుని ఆత్మ ఆ అగాధ జలాలపైన అల్లాడుతూ ఉంది.
దేవుని ఆత్మకు వాడిన హెబ్రీ పదం రువాహ్. ఇది గాలిని లేక ఊపిరిని లేక దేవుని అదృశ్యమైన సన్నిధిని సూచిస్తుండవచ్చు.
కాబట్టి నీవు దానిని చూడలేవు, కాని దేవుడు ఆ అంధకారంలో ఉండి జీవం వర్ధిల్లేలా ఒక క్రమాన్ని ఏర్పరచడానికి సిద్ధంగా ఉన్నాడు.
అవును, ఆ క్రమమంతా వరుసగా ఆరు రోజుల్లో ఏర్పరచబడింది.
ప్రతి ఒక్క రోజూ దేవుడు పలికెను అనే మాటలతో మొదలై అస్తమయమును ఉదయమును కలుగగా అనే మాటలతో ముగిశాయి.
అవును, పైన రెండవ వచనంలో చెప్పిన క్రమం లేకపోవడం, శూన్యంగా ఉండడం అనే సమస్యలకు ప్రతిరోజూ పరిష్కారం చూపిస్తుంది. ఆ విధంగా ఒకటి నుండి మూడు రోజుల వరకు క్రమరహితమైన ఆ చీకటిని మూడు క్రమమైన వ్యవస్థలుగా మార్చివేశాడు. ఆ తరువాత నాలుగు నుండి ఆరు రోజుల వరకు జీవం లేని వ్యర్థమైన దానిని జీవులతో నింపివేశాడు.
చాలా ఆసక్తికరంగా ఉంది. అదంతా ఎలా జరిగిందో చూద్దాం.
సరే, మొదటి రోజులో వెలుగు కనిపించడంతో మొదటి క్రమం ఏర్పడింది.
అవునవును, వెలుగు కలుగునుగాక.
దేవుడు పగటిని రాత్రిని వేరుపరచినప్పుడు దేవుని స్వంత మహిమాన్వితమైన వెలుగే ఆ చీకటిని తొలగించి ఆ స్థానాన్ని నింపింది. దేవుడు కాలం అనే వ్యవస్థని నెలకొల్పాడు.
అవును, ఆ తర్వాత రెండవ రోజు జలముల మధ్యనొక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచబడునుగాక అని పలికెను. ఇంతకీ ఈ విశాలమంటే ఏమిటి?
ప్రాచీన సంస్కృతిలో బైబిలు రచయితలు ఆకాశం నీటిని నిలుపుకునే గోపురంగా భావించేవారు. ఇక్కడ పైన కింద అల్లకల్లోలంగా ఉన్న నీటిని దేవుడు విభజించినట్టుగా వర్ణించబడ్డాయి. ఆ విధంగా ఆకాశం, సముద్రాలు సృష్టించబడ్డాయి.
ఇక మూడవ రోజు ఆకాశము క్రిందనున్న జలములొకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాకని పలుకగా,
దేవుడు ఆ భూమిని స్థిరపరచబోతున్నాడు. అది అల్లకల్లోలంగా ఉన్న నీటిలో నుండి బయటికి వచ్చింది. అదే సమయంలో మూడవ రోజున ఒక అదనపు సృష్టి కార్యం జరిగింది. దేవుడు మొక్కలను, విత్తనాలు గల ఫలవృక్షాలను ఆ భూమిలో నుండి మొలిపించాడు.
అవును, మనకిప్పుడు కాలం, ఆకాశాలు, సముద్రాలు, నేల సిద్ధంగా ఉన్నాయి. అవన్నీ ఒక క్రమంలో ఉన్నాయి.
ఇప్పుడు ఇక వెనక్కి వెళ్ళి ఒకటి నుండి మూడు రోజుల్లో ఏర్పడిన మండలాలను నివాసులతో నింపాలి. నాలుగు నుండి ఆరు రోజుల కాలంలో అది జరిగింది.
కాబట్టి నాల్గవ రోజు ఆకాశ విశాలములో జ్యోతులు కలుగునుగాక.
దేవుడు మూడు రకాల వెలుగులను సృష్టించాడు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు. అవి దేవుని స్వంత వెలుగును ప్రతిఫలించే సూచకాలు. పగటిని రాత్రిని వేరు చేయడానికి ఆయన వాటికి తన స్వంత రాజ అధికారాన్ని ఇచ్చాడు.
ఇక ఐదవ రోజు జీవము కలిగి చలించువాటిని జలాలు సమృద్ధిగా పుట్టించునుగాక అని, పక్షులు భూమిపైని ఆకాశ విశాలంలో ఎగురునుగాక అని పలికాడు.
అవును, చేపలు కింద ఉన్న జలాల్లో నివసిస్తే పక్షులు ఆ నీటిపైన ఎగురుతూ ఉంటాయి.
చివరగా ఆరవ రోజు వాటి వాటి జాతి ప్రకారము జీవముగల వాటిని భూమి పుట్టించునుగాక.
అవి నేలమీద నివసించడానికి భూమి లోపలి నుండి పుట్టి పైకి వచ్చాయి. అప్పుడు మూడవ రోజున దేవుడు చేసిన ప్రత్యేకమైన కార్యంలాగా ఒక ప్రత్యేకమైన నేలజీవి అయిన మానవుణ్ణి లేక హెబ్రీలో ఆదాముని చేశాడు. తరువాత మూడవ రోజున చేసిన వృక్షజాలాన్నంతా దేవుడు వారికి సమృద్ధి అయిన ఆహారంగా అనుగ్రహించాడు.
దేవుడు తాను చేసిన ప్రతి దాని గూర్చి పదే పదే అది మంచిది అన్నాడు. అయితే మానవుణ్ణి చేసిన తరువాత ఆయన దానిని చాలా మంచిది అన్నాడు.
అవును, ఒకటి నుండి ఆరు రోజుల పనులన్నింటిలో మానవాళి అత్యున్నతమైంది. వారి ప్రాముఖ్యత బైబిల్లోని మొట్టమొదటి పద్యంలో వ్యక్తమైంది.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను.
ఈ విధంగా మానవులు ఇతర భూజంతువులలాగా నేల నుండి తీయబడ్డారు. కాని వారికి ఒక ప్రత్యేకత ఉంది. వారు దేవుని స్వరూపం. అంటే పురుషుడు, స్త్రీ కలిసి సృష్టికర్త చేసిన సృష్టిలోనే ఆయనను కలిగి ఉండి ఆయనకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
దేవుడు వారిని ఆ ఆశీర్వదించాడు. ఎలాగంటే మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి.
దేవుని స్వరూపంలో ఉండడంలోని ఉద్దేశం ఇదే. ఈ సృష్టిని ఏలుతూ ఈ లోకంలో దేవునితో భాగస్వాములుగా, ఆయనకు ప్రతినిధులుగా ఉండడం.
చాలా బాగుంది.
ఇప్పుడు ఆరు రోజుల తరువాత మొదటి వచనంలోని మాటలకు కలుపుతూ ఒక ముగింపు లైను కనిపిస్తుంది.
ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను.
ఒక్క రోజు మాత్రం మిగిలి ఉంది. ఒకటి నుండి ఆరు రోజుల ప్రక్రియకు అది పూర్తి భిన్నంగా ఉంది. అది ఒక గంభీరమైన ముగింపు.
దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను.
కాబట్టి దేవుడు ఏడవ దినాన విశ్రాంతి తీసుకున్నాడు. ఇది ఒక ప్రామాణికమైన బైబిలు చిత్రం. అంటే దేవుడు ఈ సృష్టి అంతటినీ చేసి క్రమంలో పెట్టిన తరువాత తన పరిశుద్ధమైన స్థానంలో నివసించడానికి విశ్రాంతి తీసుకున్నాడు. ఇది ఎలా ఉందంటే ఈ లోకమంతా దేవుడు తన ప్రజలతో కలిసి నివాసముండే ఒక పరిశుద్ధ దేవాలయం అన్నట్టుగా.
అయితే అస్తమయమును ఉదయమును కలుగగా అనే పదజాలం ఏడవ రోజున కనిపించదు.
అవును, ఏడవ రోజుకు ముగింపు లేదు. ఎందుకంటే ఆదికాండం ఒకటవ అధ్యాయం ఈ సృష్టి అంతటి విషయంలో దేవుని శ్రేష్టమైన దర్శనాన్ని వివరిస్తుంది.
అది దేవుడు తన భాగస్వాములతో కలిసి ఈ లోకాన్ని సామరస్యంతో ఏలడం కోసం ఏర్పాటు చేసుకున్న స్థలం.
అవును, ఏడవ రోజు ఈ సృష్టికి గమ్యంలాగా ఉంది. నిజానికి అది చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ఆదికాండం ఒకటవ అధ్యాయం రచయిత ఈ ఏడు అనే సంఖ్యని తన గాథ అంతటిలో చొప్పించాడు. ఏడు రోజుల సృష్టి, ఆ సృష్టి మంచిది అని ఏడుసార్లు చెప్పడం, ప్రారంభ వచనంలో ఏడు హెబ్రీ పదాలు, రెండవ వచనంలో రెండు ఏడుల హెబ్రీ పదాలు, చివరిగా ఏడవ రోజు గురించి చెప్పిన వచనంలో ఒక్కొక్కటి ఏడు పదాలతో కూడిన మూడు లైనులు.
ఓహో, అంటే బైబిల్లోని మొదటి పేజీ మనకి ఈ లోకం ఎలా సృష్టించబడింది అన్న దానికంటే ఇంకా ఎక్కువ సమాచారమే ఇచ్చిందన్నమాట.
అవును, దేవుడు తన సృష్టిని తన స్వరూపాలతో పంచుకొని వారు కూడా విశ్రాంతి తీసుకుంటూ తనతో కలిసి శాశ్వత కాలం ఏలుబడి చెయ్యాలన్నదే దేవుని సంకల్పం అని ఆదికాండం ఒకటవ అధ్యాయం చెబుతుంది. బైబిల్లోని మిగిలిన గాథంతా ఈ సంకల్పం నెరవేర్పు గురించే.